ఇంకొకసారి 2 అడుగుల దగ్గర నరికితే ఇంకో ముక్క వస్తుంది. 4 అడుగుల ముక్కు ఉంది. ఇప్పుడు మధ్యలో పెట్టి నరికితే 2 అడుగుల ముక్కలు 2 వచ్చేస్తాయి తప్ప మీరు నాలుగో మాట నరకవలసిన అవసరం ఉండదు. 3 మాటలు నరికితే 4 సమానమైన కర్ర ముక్కలు వచ్చినట్టే ధర్మము చేత కట్టుబడిన అర్ధకామములు మోక్షమును ఇచ్చేస్తాయి. అందుకే ఏది చేసినా ధర్మము చేత కట్టుబడి ఉండు అని చెప్పడానికి ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం. పురుషార్థము అంటే జీవుడు ప్రయత్నపూర్వకంగా నేను ఇలా ఉండాలని కోరుకుని ప్రయత్నం చెయ్యాలి. పురుషుడు అంటే మగవాడు అని కాదు, ప్రయత్నములు చేయువాడు. అప్పుడు స్త్రీ పురుష అన్న లింగభేదం ఉండదు. ఎవరైనా కూడా ఏ ప్రయత్నం చేసినా అది ధర్మముతో ముడిపడి ఉండాలి. ఆ కోరిక కానీ అర్థము కానీ ధర్మబద్ధమైతే అదే మోక్షమునకు కారణమవుతుంది.